నమస్కారం. శనిదేవుడి ధర్మాచరణ ఎంత గొప్పదో మనకు తెలుసు. సత్యానికి ధర్మానికి నిలువుటద్దమైన శనిదేవుడు తన విధి నిర్వహణలో ఎటువంటి లోపం ఉండనివ్వడు. శనిదేవుడికి బిల్వదళాలతో ఉన్న ప్రత్యేక సంబంధం గురించి మీకు ఒక ఆసక్తికరమైన కథ చెబుదాం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలకు మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివుడు శనిదేవుని ధర్మాచరణని పరీక్షించాలనుకున్నారు. ఒకసారి శనిని పిలిచి నన్ను పట్టగలవా అని ప్రశ్నించారు. శని, రేపు ఉదయం నుంచి సాయంత్రం లోపు ఎక్కడున్నా పట్టుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు శివుడు బిల్వవృక్షం తొర్రలో దాక్కున్నారు. దేవతలందరూ వెతికినా శివుడిని ఎక్కడా కనుగొనలేకపోయారు. సాయంత్రం శివుడు బయటికి వస్తే వెంటనే శనిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు ఆశ్చర్యంతో నన్ను పట్టుకోలేకపోయావు అన్నప్పుడు శని, మీరు బిల్వవృక్ష రూపంలోనే ఉన్నారు కదా, అందుకే పట్టుకున్నట్లే అని చెప్పాడు. శివుడు ఆనందించి, నీవు శనీశ్వరుడిగా ప్రసిద్ధి చెందుతావు, బిల్వపత్రాలతో నన్ను పూజిస్తే శనిదోషం నివారణ అవుతుంది అని ఆశీర్వదించారు. ఇదే శనిదేవుడికి బిల్వదళాలతో ఉన్న సంబంధం.